హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను గుత్తి వంకాయతో ఒక మంచి కర్రీ రెసిపీ చూపించబోతున్నానండి. అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అలాగే బగారా రైస్, ఇలా బిర్యానీ ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వంకాయ కర్రీని కుక్కర్లో వండుకుంటే చాలా తొందరగా అయిపోతుందండి, ఎటువంటి హడావిడి లేకుండా కూడా. గుత్తి వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా, ఒక్కసారి ఈ ప్రాసెస్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టీ స్పూన్ల దాకా పల్లీలు, 1 టీ స్పూన్ గసగసాలు, 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇలా ఒక చిన్న కొబ్బరి చిప్పని, పచ్చి కొబ్బరినేనండి, చూసారు కదా, ఈ సైజులో ఉన్న పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత చిన్నగా 2 దాల్చిన చెక్క ముక్కలు, అలాగే 4 లవంగాలు, వీటన్నిటిని ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు 2 టీ స్పూన్లు మాత్రమే తీసుకున్నాను. మిగిలినవన్నీ కూడా ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున మాత్రమే తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కొద్దిసేపు వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు బాగా వేగాలి ఇవి. తర్వాత అవి వేగేలోపు ఇక్కడ చింతపండు కూడా నానబెట్టుకుంటున్నాను. చూసారు కదా, 2 చిన్న సైజులో ఉన్న చింతపండు ముక్కల్ని తీసుకున్నాను. దాంట్లో తగినట్టుగా వాటర్ పోసుకుని వీటిని కూడా కొద్దిసేపు నానబెట్టుకోవాలండి. చింతపండు రసం కూడా వేసుకుంటే గుత్తొంకాయలో చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ చూసారా, కొద్దిసేపటికి ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి ఇలా తీసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం ముక్కలు, 3 మాత్రమే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే ఉప్పు కారం అన్నీ కూడా ఇక్కడే వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక 2 టీ స్పూన్ల దాకా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లము వెల్లుల్లి సపరేట్గా వేసుకున్నానండి. మీ దగ్గర పేస్ట్ ఉంటే గనక అది డైరెక్ట్గా కర్రీలో వేసుకోవచ్చు. తర్వాత కారానికి తగినట్టుగా ఇక్కడ 3 టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా పల్లీలు వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 ఉల్లిపాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ కలిపి గ్రైండ్ చేస్తే మనకి పల్లీలు కొబ్బరి ఇవన్నీ సరిగ్గా నలగవండి. అందుకని ముందుగా వాటన్నిటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, అలాగే 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కర్రీని నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నానండి, తొందరగా అయిపోతుంది కాబట్టి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. గుత్తొంకాయ కర్రీ అంటే మనకు ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న వంకాయల్ని, గుత్తొంకాయల్ని వేసుకోవాలి. అరకిలో దాకా వంకాయల్ని తీసుకున్నాను. వాటిని ఇలా ఒక్కొక్క వంకాయని 4 భాగాలుగా కట్ చేసుకుని ముందుగానే సాల్ట్ అలాగే పసుపు వేసుకున్న వాటర్లోకి కట్ చేసుకుని పెట్టుకున్నానండి. కొద్దిసేపు అరకిలో తీసుకున్నాను. ఇక్కడ మీరు ఏ కలర్లో ఉన్న వంకాయలైనా కూడా తీసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇక్కడ నేను అరకిలో వంకాయల్ని తీసుకుని ముందుగా ఒక 2 నిమిషాల పాటు ఈ వంకాయల్ని కొద్దిగా వేయించుకోవాలండి. ముందుగా తీసుకున్న మసాలా అంతా కూడా అరకిలో వంకాయకి క్వాంటిటీకి చూపించానండి, కరెక్ట్గా సరిపోతుంది. 2 నిమిషాలు ఈ వంకాయలు వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసేయాలి. ఈ గుత్తొంకాయలో మనం ఎక్కువగా ఓవర్గా మసాలాలు కూడా ఏమీ వేసుకోలేదండి, చాలా తక్కువ మసాలాతోనే ఎవరైనా కూడా తినచ్చు.
ఇలా మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత ముందుగా చింతపండు కూడా నానబెట్టుకున్నాం కదా, దానిని కొద్దిగా పల్చగా గుజ్జు తీసుకుని వేసుకోవాలి. చింతపండు రసం కూడా వేసుకుంటే మనకు అన్ని ఫ్లేవర్స్ కూడా చక్కగా బ్యాలెన్స్ అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది పుల్ల పుల్లగా. చింతపండు మరీ ఎక్కువగా వేసేయద్దండి, మరీ ఎక్కువగా వేసేస్తే పుల్లగా అయిపోతుంది. కాబట్టి నేను చూపించినట్టుగా చిన్న ముక్కలు 2 తీసుకుని పల్చగా గుజ్జు తీసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసి తిప్పుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకుని చూసుకోండి. మీకు ఇంకా వాటర్ పడతాయి అనుకుంటే మీరు ఇంకొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడే ఒకసారి ఉప్పు కానీ కారం కానీ అన్ని టేస్ట్ చూసుకుని సరిపోకపోతే కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే కారం కొద్దిగా తగ్గినట్టు అనిపించింది, అందుకే ఇంకొక టీ స్పూన్ దాకా కారం అయితే వేసుకున్నానండి. కారం కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ అన్నంలోకి అయితే కనుక ఇలా కొద్దిగా వాటర్ గట్టిగా ఉంటే సరిపోతుందండి. లేదు మీరు చపాతీలోకి వాటిలోకి తింటాము అనుకుంటే కొద్దిగా ఇంకో వాటర్ యాడ్ చేసుకుని లూజ్గా కూడా చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా ఈ వాటర్ సరిపోయాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ విజిల్స్ తెప్పించినా కూడా వంకాయలు అన్నీ విడిపోతాయి. 2 విజిల్స్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, 2 విజిల్స్కే మనకి ఇక్కడ వంకాయ కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. అలాగే వంకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. కర్రీలో కూడా మంచిగా గ్రేవీ కూడా చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా ఎలా ఉందో కర్రీ. 2 విజిల్స్ అయితే సరిపోతాయండి. విజిల్స్ ఎక్కువ తెప్పిస్తే మనకి వంకాయలు ఇలా కూడా కనపడవు, మొత్తం మెత్తగా అయిపోయి ఉంటాయి. కాబట్టి 2 విజిల్స్ సరిపోతాయి. అలాగే మనకి కర్రీకి కావాల్సిన గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. దీన్ని రైస్లోకి తినచ్చు, చపాతీ, రోటీ, పుల్కా, పూరి, బగారా రైస్ ఇలా ఎందులోకైనా కూడా అన్నిటికీ ఒక్కటే కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇవాళ నేను ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. కరివేపాకుతో karivepakupulusu recipe చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. కూరల్లో కానీ పప్పుల్లో ఎందులోకైనా సరే కరివేపాకు వేసినప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు కరివేపాకుతో ఇలా ఒక్కసారి పులుసుని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది కూడా టేస్ట్ అయితే. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఇలా ఒక తెల్ల గిన్నె పెట్టుకోండి. దాంట్లోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చక్కగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 కట్టల దాకా కరివేపాకును తీసుకున్నాను. కరివేపాకును శుభ్రంగా ఒలిచేసి కడుక్కుని వేసుకోవచ్చండి. బాగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా కడిగేసుకుని వేసుకుని ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఈ కరివేపాకు పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు చూసారు కదా, ఈ స్టేజ్ వచ్చే వరకు కరివేపాకుని బాగా వేయించుకుంటే ఈ కరివేపాకుని గ్రైండ్ చేసినప్పుడు కూడా చక్కగా పొడి పొడిగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే గిన్నెలోనే పులుసు తయారు చేసుకోవడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలి. ఒక చెంచా చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకుని వీటన్నిటిని వేయించుకోవాలి. ఇలాంటి రెసిపీస్ ఎప్పుడైనా సరే ఇలా తెల్ల గిన్నెల్లో వండితేనే వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు మనకి చక్కగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇక్కడ నేను 4 చిన్న సైజులో ఉన్న ఉల్లిపాయల్ని 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. ఈ పులుసు రెసిపీలో మనకి ఎక్స్ట్రాగా కర్రీ అంటే వెజిటేబుల్స్ ఏమీ ఉండవు కాబట్టి ఎక్కువగా ఉల్లిపాయలు ఉండేట్టు చూసుకోవాలండి. ఇక్కడ నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా వేయించుకోవాలండి. మూత పెట్టేసి ఉంచేస్తే మనకి ఒక 2 నిమిషాలు ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి. బాగా డీప్ ఫ్రైగా వేగాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఉల్లిపాయలు ఇలా కొద్దిగా ట్రాన్స్పరెంట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. తర్వాత 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకుని వేసుకోవాలి. అలాగే ఒక 3 నుంచి 4 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి పులుసు రెసిపీలో చాలా బాగుంటుందండి. అట్లా ఉట్టివి కూడా తినేసేయచ్చు పులుసులో. తర్వాత గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పొడిని వేసుకోవాలి. చూసారు కదా, ఇది మనకి గ్రైండ్ చేసుకున్న తర్వాత చక్క పొడి పొడిగా వచ్చింది. అంటే మనం ముందుగా వేయించుకునేటప్పుడే కొద్దిగా మంచిగా వేయించుకుంటే మనం గ్రైండ్ చేసినప్పుడు వాటర్ కూడా పోసే అవసరం లేకుండా చక్క పొడి పొడిగా గ్రైండ్ అవుతుంది. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి తగినట్టుగా ఒక 2 టీ స్పూన్ల దాకా ఉప్పును వేసుకోవాలండి. తర్వాత కారం ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు ఈ పులుసు రెసిపీలో మనం మెయిన్గా వేసుకోవాల్సింది సాంబార్ పొడి అండి. చాలా బాగుంటుంది ఈ సాంబార్ పొడి ఫ్లేవర్ అయితే కనుక. ఈ చిన్న స్పూన్తో నేను ఒక 2 స్పూన్ల దాకా సాంబార్ పొడి వేసుకున్నాను. బయట కొన్నదైనా సరే పర్వాలేదు, ఇంట్లో మీరు చేసుకున్నదైనా సరే పర్వాలేదండి. ఏది వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలండి. ఈ సాంబార్ పొడి వేసిన తర్వాత ఆ కరివేపాకు ఫ్లేవర్ కానీ సాంబార్ పొడి ఫ్లేవర్ కానీ మనకి స్మెల్ భలే మంచిగా వస్తుందండి. ఒక నిమిషం ఈ పొడులన్నీ వేగిన తర్వాత చింతపండు పులుసును వేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా చిన్న సైజులో, చిన్న నిమ్మకాయంత సైజులో ఉన్న చింతపండుని తీసుకున్నాను. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని దీనిని చిక్కగా గుజ్జు తీసి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను గుజ్జు తీసుకున్నది కొద్దిగా చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసుకున్నాను. మీరు బాగా పలచగా ఉంటే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. చిక్కగా గుజ్జు తీసుకుంది వేసుకుని అందులోనే ఈ పులుపుకి తగినట్టుగా వాటర్ పోసుకోవాలి. వాటర్ ముందుగానే ఎక్కువగా పోసేయద్దండి, చూసుకుని వేసుకోండి. నేనైతే ఇక్కడ టీ గ్లాస్తో 2 గ్లాసుల దాకా వాటర్ తీసుకున్నాను. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం మరీ ఎక్కువగా అయిపోతే కూర తీయగా అయిపోతుంది కాబట్టి బెల్లం 1 టీ స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. మనకి బాగా ఉడికిన తర్వాత మనం వేసుకున్న ఆయిల్ అనేది చక్కగా ఇలా పైకి తేలుతూ ఉంటుంది. అలాగే పులుసులో మనం వేసుకున్న వాటర్ కూడా మొత్తం ఇంకిపోయి పులుసు చక్కగా దగ్గరగా అయ్యే వరకు ఇలా బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత చూపిస్తాను మీకు ఎంత బాగా వచ్చిందో. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఇది మనం అన్నంలోకే కాదు చపాతీలోకి, దోశల్లో కూడా తినచ్చండి. 2-3 రోజులైనా కూడా ఈ పులుసు అనేది పాడవదండి, చక్కగా నిలవ ఉంటుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కరివేపాకుతో ఒక్కసారి వారానికి ఒక్కసారైనా ఇలా చేసుకుంటేనండి మనకి జుట్టు పెరుగుదలకి కూడా చాలా మంచిది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. పిల్లలకు కూడా చేసి పెట్టచ్చండి. పులుసు రెసిపీ ఇలా కొద్దిగా టేస్టీగా చేశారంటే చక్కగా తింటారు పిల్లలు కూడా.
తప్పకుండా మీరు కూడా ఈ పులుసు రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు నేను దీన్ని వేడివేడి అన్నంలోకి పులుసుని కొద్దిగా సర్వ్ చేసుకుంటున్నాను. వేడివేడి అన్నంలోకి ఇలా పులుసు వేసుకుని చక్కగా నిండుగా కలుపుకుని తినండి. ఎంత అన్నమైనా సరే తెలియకుండానే తినేస్తారండి, అంత బాగుంటుంది పులుసు. తప్పకుండా దీన్ని మీరు కూడా ట్రై చేయండి.
నేను కాకరకాయ పులుసు చూపించబోతున్నాను. ఈ పద్ధతిలో ఒక్కసారి కాకరకాయ పులుసు ఇలా పెట్టి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 3-4 రోజులైనా కూడా పులుసు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ పులుసులోకి ఈ ఒక్క పొడి వేసి కనుక మీరు ఒక్కసారి పులుసు పెట్టి చూడండి, ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక 5 కాకరకాయలని తీసుకున్నానండి. 5 కాకరకాయలని కూడా ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కాకరకాయలని కట్ చేసుకోవచ్చు. నేనైతే పైన కొద్దిగా లైట్గా పీల్ చేసుకున్నానండి, లైట్గా కొద్దిగా తొక్కు తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో వీటిని కొద్దిగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఈ పులుసులోకి ఇక్కడ నేను ఒక 3 రెబ్బల దాకా చింతపండుని ఇలా ముందే నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఇక్కడైతే కాకరకాయ ముక్కల్ని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కొద్దిగా కలర్ చేంజ్ అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో నుంచి కాకరకాయ ముక్కల్ని విడిగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోనే అన్నీ కొద్ది కొద్దిగా పోపు గింజల్ని వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని వేసుకుని పోపుని బాగా వేయించుకోవాలి. ఈ పోపు అంతా కూడా మనకి బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని, ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, అలాగే ఒక 3-4 పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకుంటున్నానండి. ఈ పులుసు రెసిపీస్లోకి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిరకాయలు పడేయకుండానే చక్కగా తినేయచ్చండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. ఈ ఆనియన్స్ కూడా మనకి ఇలా మంచి బ్రౌన్ కలర్లోకి వేగిపోయిన తర్వాత ముందుగా వేయించుకుని పెట్టుకున్నాం కదా ఈ కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ముందుగా ఇలా కాకరకాయ ముక్కల్ని వేయించుకోవటం వల్ల మనకి కొద్దిగా చేదు అనేది తగ్గుతుందండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకుని ఇందులోకి కావాల్సినట్టుగా ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. కారం ఇక్కడ నేనైతే కొద్దిగా తక్కువగానే వేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కదా, అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ వేసుకుని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండును గుజ్జు తీసి వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు మొత్తం కూడా వేసుకోక్కర్లేదండి, కొద్దిగా ఇలా పల్చగా గుజ్జు తీసుకుని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. ఈ పులుపుకి తగినట్టుగా వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా బెల్లం ముక్కను కూడా వేసుకోవాలండి కంపల్సరీ. ఇక్కడ నేను వేసాను కానీ క్లిప్పు మిస్ అయింది కాబట్టి మీరు బెల్లం కూడా ఒక చిన్న ముక్క వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి ఈ పులుసుని బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి.
కొద్దిసేపటి తర్వాత చూసారు కదా, పులుసు మనకి చక్కగా ఉడికిపోయింది. మీరు ఇలాగే ఇంకా ఇందులో చాలామంది బియ్యపిండి కలుపుతూ ఉంటారు కదా, మీకు బియ్యపిండి అలా కలపడం ఇష్టం లేదు అంటే కనుక ఈ పులుసుని ఇంకొద్దిగా దగ్గరగా ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అలా అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే బియ్యపిండికి బదులుగా 1 టీ స్పూన్ దాకా శనగపిండిని తీసుకుంటున్నానండి. ఈ శనగపిండిలో కొద్దిగా వాటర్ మిక్స్ చేసి ఇలా పేస్ట్ లాగా వేసుకుని ఈ పులుసులోకి వేసేసుకోవాలి. మీరు ఒకసారి టేస్ట్ని చూడండి. బియ్యపిండి కన్నా కూడా శనగపిండి వేస్ట్ చేసుకుంటే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ పోసి మిక్స్ చేసుకుని వేసుకోవాలి. శనగపిండి వేసాం కదా, కొద్దిగా పులుసు అనేది మనకి చిక్కబడుతుంది వెంటనే. ఇప్పుడు ఇంకొక చిన్న టీ గ్లాస్ దాకా వాటర్ని పోసుకుని మనకి పులుసు అనేది ఇంకా బాగా దగ్గరగా అయ్యి ఆ శనగపిండి కూడా మనకి పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. కాబట్టి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. అప్పుడు మీకు శనగపిండి కూడా పచ్చివాసన అనేది లేకుండా పులుసుకంతా పట్టుకుని చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకోండి. మీకు బెల్లం అయితే కంపల్సరీగా వేసుకోండి, వేస్తేనే మనకి పులుసు అనేది టేస్ట్ అంతా కూడా పులుపు కానీ ఏదైనా కూడా అంతా బ్యాలెన్స్గా ఉంటుంది.
ఇప్పుడు కర్రీ అంతా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. స్టవ్ ఆఫ్ చేశాక చూసారు కదా, కర్రీ చిక్కగా పులుసు ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా బియ్య పిండికి బదులుగా శనగపిండి వేసి ఇలా కాకరకాయ పులుసు చేసి చూడండి. కాకరకాయలు అంటే ఇష్టం లేని వాడు కూడా చాలా ఇష్టంగా తింటారు. అస్సలు చేదు అనేది ఉండదండి. చక్క పుల్ల పుల్లగా తీయగా అలాగే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇవాళ నేను ముల్లంగితో ఒక మంచి కర్రీ రెసిపీ చూపిస్తున్నానండి. ముల్లంగి అంటే ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ స్మెల్ అన్నా కూడా పడదు. అలాంటి వాళ్ళు ఒకసారి ఈ కర్రీని నేను చూపించిన విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకైనా తినచ్చు, చపాతీలో కూడా తినచ్చు. దీనికోసం ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఇలా ఒక గిన్నె పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదు, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్ది కొద్దిగా పోపు గింజలన్నీ కూడా వేసుకుని పోపు మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. పోపు అంతా కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. పెద్దదైతే కనుక ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. ఈ ఉల్లిపాయలను ఒక్కసారి మిక్స్ చేసుకుని ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. మన ఉల్లిపాయలు ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన అంతా కూడా పోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కొద్దిగా బాగా ఎర్రగా ఉన్నవి ఒక 5 నుంచి 6 టమాటాలని చిన్న సైజులో ఉన్నవి తీసుకుని టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని ఈ టమాటా మనకి కొద్దిగా మెత్తపడే వరకు బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి అలా వదిలేస్తే మనకి టమాటాలు అనేవి చాలా మెత్తగా మగ్గిపోతాయి.
మంటని అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఉడికిస్తే సరిపోతుందండి. చూసారు కదా, కొద్దిసేపటికి మనకి టమాటాలు చక్కగా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఒక్కసారి గరిటెతో మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే అన్ని ఉప్పు కారం అన్నీ కూడా వేసేసుకోవాలి ఒకటేసారి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పును వేసుకున్నాను. తర్వాత అలాగే కొద్దిగా కారం కూడా వేసుకున్నాను. 1 టీ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకున్నాను. మీకు నచ్చితే గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చండి. కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, సరిపోతుంది ఆ ఫ్లేవరు. లేదు కావాలి అంటే కనుక గరం మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ముల్లంగి, అలాగే ముల్లంగి ఆకుల్ని కూడా వేసుకున్నాను. చాలామంది ముల్లంగి ఆకులు తీసి పడేస్తూ ఉంటారండి. అలా కాకుండా ముల్లంగి ఆకుల్ని కూడా ముల్లంగితో పాటు ఇలా కలిపి తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ముల్లంగి ఆకును కూడా చక్క ఫ్రెష్గా ఉన్నది తెచ్చుకుని సన్నగా ఆకుని కట్ చేసుకోవాలి. అలాగే ముల్లంగి కూడా పైన చెక్క అంతా కూడా తీసేసి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ముల్లంగి ఆకుతో కలిపి ఇలా కర్రీ చేసుకుని తినండి. మీరు నాకు తెలిసి ఎప్పుడూ ఎవరు ఇలా ట్రై చెయ్యరు. ముల్లంగి చాలామంది తినటానికి ఇష్టపడరు, ఆ వాసన వస్తుందని. ఇలా ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా ఇలాంటివి వేసుకుని ఆకుతో కలిపి ఇలా కర్రీ చేసుకుని తినండి, మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. వాసన కూడా అంత ఏం అనిపించదండి. తర్వాత ఇక్కడ ముల్లంగి ఆకులు ముల్లంగి ముక్కలు రెండు కూడా వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి ఉడకడానికి తగినట్టు ఒక చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసి మూత పెట్టేసి బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని అలా మూత పెట్టేసి వదిలేసేయండి. వాటర్ కూడా ఒక చిన్న గ్లాస్ వేసుకుంటే చూసారు కదా, మనకి ముల్లంగి ముక్కలు కానీ ఆకులు కానీ మొత్తం అంతా కూడా చక్కగా ఉడికిపోయిందండి. అంతే, చాలా సింపుల్ అండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీని మీరు డైరెక్ట్గా అన్నంలోకి తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు. ఎలా తీసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఆ స్మెల్ అనేది అంతగా ఏం అనిపించదండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసాం కదా. మీకు కావాలంటే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి, మనకి మంచి టేస్ట్తో చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ముల్లంగి ఆకుతో సహా ఇలా కర్రీ చేసి చూడండి.